Hello friends, NTR Bharosa pension new update. ఆంధ్రప్రదేశ్లో NTR భరోసా పెన్షన్లకు సంబంధించి నవంబర్ నెలలో ముఖ్యమైన అప్డేట్స్ వచ్చాయి. ఈ వీడియోలో మనం పింఛన్ పంపిణీ తేదీలు, వెరిఫికేషన్ స్థితి, కొత్త పెన్షన్ అవకాశాలు మరియు స్పౌస్ పెన్షన్ ప్రాసెస్ గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. అలాగే చివర్లో మీకో చిన్న సజెషన్ కూడా ఇవ్వబోతున్నాను, కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ప్రభుత్వం నుంచి వచ్చిన తాజా సమాచారం ప్రకారం నవంబర్ 1వ తేదీ శనివారం నుంచే పింఛన్ పంపిణీ మొదలవుతుంది. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం వరకు వర్కింగ్గా ఉంటుంది. 2వ తేదీ హాలిడే, నాన్ వర్కింగ్ డే కాబట్టి ఆ రోజు పింఛన్ ఇవ్వరు. కాబట్టి మీరు నవంబర్ 1 నుంచి 3 తేదీల మధ్యలో పింఛన్ తీసుకోవచ్చు. అక్టోబర్లో ఎలా జరిగినదో సేమ్ ప్రాసెస్ ఈసారి కూడా ఉంటుంది. ఇటీవల చాలా మంది వెరిఫికేషన్కి వెళ్లారు కదా, వారందరికీ ఒక సందేహం, మా పేరు లిస్టులో వచ్చిందా అని. దీన్ని గురించి ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. 2 నెలల వ్యవధిలో అన్ని వెరిఫికేషన్లు పూర్తి చేయాలి అని సర్వ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. కానీ తుఫాను ప్రభావం వల్ల కొన్ని ప్రాంతాల్లో స్లాట్స్ వాయిదా పడ్డాయి. అందుకే ఆలస్యం అవుతున్నట్లు కనిపిస్తోంది. కానీ టెన్షన్ అవసరం లేదు. వెరిఫికేషన్ పూర్తి అయిన తర్వాత నవంబర్ నెలలోనే మీ డేటా అప్డేట్ అవుతుంది. మీరు అక్టోబర్లో పెన్షన్ తీసుకున్నట్లయితే మీ పేరు అలాగే నవంబర్ లిస్టులో ఉంటుంది. ఏ మార్పు లేదు. మీ పెన్షన్ యాస్ it is వస్తుంది. కొత్త పెన్షన్ గురించి చాలా మంది అడుగుతున్నారు. ప్రస్తుతానికి కొత్త పెన్షన్ ఆమోదాలు లేవు. ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న లబ్ధిదారుల వెరిఫికేషన్ ప్రాసెస్నే ఫైనలైజ్ చేస్తోంది. వచ్చే సంవత్సరం జూన్ లేదా జూలైలో కొత్త దరఖాస్తులు తీసుకునే అవకాశం ఉంది. ఎవరైనా పెన్షన్ పొందుతున్న వ్యక్తి చనిపోయినట్లయితే ఆయన లేదా ఆమె భార్య, భర్తకు స్పౌస్ పెన్షన్ దక్కే అవకాశం ఉంటుంది. దానికోసం మీరు కింది డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోవాలి. ఆధార్ కార్డ్, డెత్ సర్టిఫికేట్, పాత పెన్షన్ కార్డ్ కాపీ. ఈ డాక్యుమెంట్స్ సెక్రటరీ ఆఫీస్లో సమర్పిస్తే వారు పిఎస్ లాగిన్లో అప్రూవల్ పంపిస్తారు. అన్ని సరిగా ఉంటే డిసెంబర్ నెలలో మీ స్పౌస్ పెన్షన్ యాడ్ అవుతుంది. ప్రస్తుతం ప్రభుత్వం కేవలం స్పౌస్ పెన్షన్ మాత్రమే యాక్టివ్గా ఇస్తోంది. వీడో పెన్షన్ లేదా 60 ఏళ్ల వయసులో పెన్షన్ లాంటివి ప్రస్తుతం అందుబాటులో లేవు. అన్ని వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత కొత్త స్కీమ్స్ ప్రకటించే అవకాశం ఉంది. ఇది మొత్తం నవంబర్ నెల NTR భరోసా పెన్షన్ అప్డేట్. మీరు అక్టోబర్లో తీసుకున్నట్లయితే నవంబర్లో కూడా పింఛన్ ఖచ్చితంగా వస్తుంది. కొత్త దరఖాస్తుల కోసం డిసెంబర్ లేదా వచ్చే సంవత్సరం జూన్ వరకు వేచి ఉండండి. స్పౌస్ పెన్షన్ కోసం అవసరమైన పత్రాలు రెడీ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.